హాయ్ అండి అందరికీ. అందరం కలిసి మా మేనత్తోళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ మూసి రివర్ మాత్రం చాలా బాగుంది. మా చెల్లి, మా బాబాయ్, పిన్ని, మా తమ్ముళ్ళు అందరం కలిసి మేము మూసి రివర్ చూడడానికి వెళ్తున్నాం. మా ఎంజాయ్మెంట్ చూడండి ఎలా ఉందో. వాళ్ళ పిల్లలతో ఫుల్ ఫన్.
హాయ్ ఫ్రెండ్స్, మనం అందరం కలిసి ఒక విధంగా మూసికెళ్ళామనుకో ఎక్కలేని కొనుక్కోలేని ఆనందం దొరుకుతుంది.
నడవాలి నడవాలి, నోలేలే గినోలేదు. నికాల్ నికాల్ ఇబ్బంది పోవాల్సి వస్తుంది.
లేకపోతే ఆడ రోడ్డు బాగుంది,
చూడు.
కొంచెం గుంటలు లేకుండా ఉంటే
తీరా తీరా
ఐదు బాటల
ఐస్ క్రీమ్ తింటురా? Ice cream.
కుల్ఫీలు ఏమొద్దు కానీ పది రూపాయలు అయ్యి. మ్యాంగోలు అయ్యి.
ఎక్కువ రాను.
ఒక్కరిద్దరు లేరు ఆడ. అది వాళ్ళు అంతే అంటారు అయ్యి.
ఇది ఎంత?
ముప్పై.
ఎక్కువ రా.
ఏది ఉన్ని తీసుకో.
వీళ్ళు తీసుకుర్రు అక్కలకి ఇప్పి.
అక్కలకా?
తీసుకోర్రు.
ఇగో ఉన్ని నీకు వద్దా?
ఏ వాళ్ళకి తీసి తింటుర్రు మీ బావకి.
ఏయ్ నీదేది?
బాగా తినరు.
వెనుకల దాచిపెట్టు.
అది
ఇగో పర్సెంట్ ఉన్నావు.
అరే ఇట్లా పెడదాం పట్టరా అందరం ఐస్ క్రీమ్. ఓపెన్ చేసి ఓపెన్ చేసే
నన్ను తీసినావా అసలు? నేను
తీసినారా? ఇట్లా పెడదానంటారు అందరం.
పెట్టి కింది పెట్టి
ఇట్లా పడుతుంది. సూపర్ ఉంది. బాగున్నాయా?
ఎనభై ఎనభై.
చూసుకో చూసుకో చూసుకో. పొడి చేపలు. హాయ్ అండి అందరికీ. మేము మూసినది చూడడానికి వచ్చినాం. మా బాబాయ్, మా చెల్లి కలిసి. చూడండి అక్కడ చేపలు ఎట్లా పడుతున్నారో.
దానికి పోయిద్దాం మరి, ఆడికి పోయి ఎంత మంచి అవుతుంది.
గదే ఇక.
ఆల్రెడీ చూపించిన కదా.
ఒక గంట సేపు కూర్చో, నైట్ మొత్తం.
అందరం కలిసి.